యేసుప్రభు వారు చేస్తున్న ప్రార్థన మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ప్రియులారా, ఎవరి గురించి మాట్లాడుతున్నారయ్యా అంటే యేసుక్రీస్తు వారు అని పలకటానికి అర్హత కూడా లేనటువంటి ఒక అఘోర పాపి. ఎవరయ్యా అంటే ఒక ఘోరమైన పాపి, ఒక అమితమైనటువంటి పాపి. అలాంటి పాపులందరూ కలిసి ప్రాణం పెట్టడానికి వచ్చినటువంటి పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి మీద కొరడా దెబ్బలు కొట్టి, ముళ్ళ కిరీటం పెట్టి, ప్రియులారా చేతికి మేకులు కొట్టి, కాళ్ళకు మేకులు కొట్టి, రెల్లుతో తల మీద ముళ్ళ కిరీటం పెట్టి, ముళ్ళ కిరీటం మీద రెల్లుతో కొట్టి, ఇంత చేస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో యేసుక్రీస్తు వారు ఏం చెప్తున్నారయ్యా అంటే, ఏమని అంటున్నారు చూసారా? తండ్రి వీరేమి చేయుచున్నారో తెలియదు, తెలియక చేస్తున్నారయ్యా, దయచేసి వీళ్ళని క్షమించండి. ప్రియులారా, వాక్యాలు చెప్పటం కాదండి, అవి అనుసరించవలసిన సమయం వచ్చినప్పుడు ప్రాణం పోతున్నా కానీ ఆ వాక్యానుసారంగా మనం నడుచుకోవాలి అనడానికి ఒక ప్రసంగం కాదండి. యేసుప్రభు వారి ప్రవర్తన ఎంత చక్కగా మనకు కనబడుతుందో చూడండి. అయినా మత్తయి సువార్తలో మనం చూడొచ్చు, ఒకసారి మనం చూద్దాం. మత్తయి సువార్తలో ఆయన మాట్లాడుతున్న మాటలు మీరు చూస్తానండి. మత్తయి సువార్త 5వ అధ్యాయం మనం చూస్తే 44వ వచనం మనం చూద్దాం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 44వ వచనం మనం చూస్తే, నేను మీతో చెప్పినదేమనగా మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు. చూసారా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, తర్వాత మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చెయ్యండి. ఇది ప్రసంగం, అక్కడ ప్రవర్తన. హింసించు వారి కొరకు వారి యొక్క దేహము నాశనం అవ్వాలని కాదు ప్రార్థన చేయమంటే దాని అర్థం. వారిలో సమాధానం కలగాలి. దేవుని యొక్క ఉగ్రత వారి మీదకి రాకుండా, దేవుని యొక్క కాపుదల వారిని విడిచిపెట్టకుండా, దేవుని యొక్క ప్రేమ వారు తెలుసుకున్నట్లుగా వాళ్ళ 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 తరపున మనం ఏం చేయాలి తెలుసా? క్షమాపణ అడగాలి. ఈరోజు పరిస్థితులు ఎలా ఉన్నాయంటేనండి, మనం గనక కఠినమైన పరిస్థితుల్లో ఉంటే మనల్ని ఎవరైతే కఠినమైన పరిస్థితులకు తీసుకుని వచ్చారో వాళ్ళ నిమిత్తం మనం కనీసం ప్రార్థన చేస్తామంటే ప్రార్థన కూడా చేయకపోగా వారి యొక్క కీడు మనం కోరుకుంటూ ఉండేవాళ్ళుగా మనలో కొంతమంది ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి.
ఒకరి కీడు మనం ఎప్పుడూ కోరుకోకూడదండి. అది వారు మనకి కీడు చేసినా మేలు చేసినా, వారు మనకంటూ గొప్పగా ఎదుగుతున్నా ఎదగకపోయినా, వారు మనల్ని అవమానపరిచినా అవమానపరచకపోయినా, వారు మనల్ని హింసించినా హింసించకపోయినా మనం చేయవలసింది ఏంటో తెలుసా? ప్రార్థన చెయ్యాలి. ఏమని ప్రార్థన చేయాలి తెలుసా? ప్రభువా వారిని క్షమించుము. యేసు ప్రభు వారు అంటున్నారని మళ్ళీ మనం జ్ఞాపకం చేసుకుందాం. 23వ అధ్యాయం లూకా సువార్త 34వ వచనం మనం చూస్తే కనుక ఆయన ప్రార్థన చూడడానికి చక్కగా ఉందంటే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించుమని చెప్పాను. ఎంత చక్కగా ఉందండి. యేసు ప్రభు వారిని పేతురు గారు అడుగుతారండి, ప్రభువా 7 మార్లు మట్టుకు క్షమించాలి కదా, అంతే కదా, నిజమే కదా చెప్పండి అనగానే, 7 మార్లు మట్టుకు కాదు నాయన, 70 ఏళ్ళ మార్లు మట్టుకు మనం క్షమించాలి. ఆ క్షమాపణకి నిలువెత్తి నిదర్శనం క్షమించమని మాట్లాడడానికి మనకి మాదిరిగా యేసు ప్రభు వారి జీవితం కనబడుతుందండి. ఆయనను ఎవరైతే హింసిస్తున్నారో, ఆయనను ఎవరైతే అపహాసిస్తున్నారో, ఆయన ఎవరినైతే రాజు, యూదుల రాజు చెప్పయ్యా, నిన్ను ఎవరు కొట్టాడో కనిపెట్టయ్యా, ప్రవచించయ్యా అని ఎవరైతే అంటున్నారో వాళ్ళందరి గురించి యేసు ప్రభు వారు చెప్తున్న మాట ఏంటంటే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించయ్యా. అలాంటి క్షమాపణ గుణం, క్షమాగుణం అనేది మనకు ఉండాలి. అది మనం నేర్చుకోవాలి. ఎందుకంటే అనుకూలమైన పరిస్థితుల్లో కాదండి, ఈరోజు మనం ధ్యానించే ప్రతి మాట కూడా ప్రాణాలు పోతున్న పరిస్థితుల్లో యేసు ప్రభు వారు పలికిన మాటలు, ఆఖరి మాటలు అవి. యేసు ప్రభు వారు పలికిన ఆఖరి మాటలు. ప్రారంభంలో ప్రభు కొరకు బ్రతికే విషయంలో ఎంత గొప్పగా ఉంటామో మనం, అది కొంతకాలం గడిచిపోయిన తర్వాత మనలో ఎలాంటి ఆలోచనలు వస్తాయంటే దేవునికి వ్యతిరేకమైన ఆలోచనలు ఎన్నో వస్తాయండి. ఆయన ప్రారంభంలో కాదండి, ముగింపులో కూడా, చివరి మాటలలో కూడా ఆయన మాట్లాడుతున్న మాటలు మనం చూస్తే చివరి 7 మాటల్లో మొదటి మాట మనకు కనబడుతుంది, క్షమించాలి. ఎవరిని క్షమించాలి? ప్రతి ఒక్కరిని క్షమించాలి. మనల్ని హింసించు వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. ఇది యేసు ప్రభు వారు పలికిన మొదటి మాట నుండి మనం నేర్చుకోవాల్సినటువంటి విషయం. అది మాటలలో కాదండి, ప్రవర్తనలో చూపించగలగాలి.